అందరికీ నమస్కారం. హృద్యం తెనుగు పద్యం అనే శీర్షికన ఇప్పుడు మరో పద్యాన్ని పరిశీలిద్దాం. ఈ పద్యం మహాభారతంలో కవి తిక్కన సోమయాజి. ఈయన కవిత్రయంలో ద్వితీయుడైన కవితా శిల్పంలో అద్వితీయుడు. పదిహేను పర్వాలు మహాభారతాన్ని తిరిగించారు. నిర్వచనోత్తర రామాయణం, కృష్ణ శతకం అనేటువంటి కావ్యాలు కూడా రాశారు. జాషువా గారు తిక్కన గారి గురించి ప్రశంసిస్తూ గబ్బిలం అనేటువంటి కావ్యాలు ఎలా అంటారు? యతియున్ ప్రాసయులేని సంస్కృత కవిత్వారణ్య మధ్యాన భరత వేదాన పదేను పర్వముల గాంధ్రత్వంబు కల్పించి శాశ్వతుడైపోయిన తిక్కయజ్వకు నివాసంబైన నెల్లూరికిన్ నతులర్పింపుము స్నానమాడుము అతిగణ్యంబైన పెన్నానదిన్ అంటారు గబ్బిలంతో. సరే, ఆ విషయంలో ఉంచుతాం. పాండవులకు అరణ్యవాసం పూర్తయింది. ఇక అజ్ఞాతవాసం చేయవలసి ఉంది. అజ్ఞాతవాసం విరాట మహారాజు కొలువులో చేద్దామని నిర్ణయించుకున్నారు. ధౌమ్య మహర్షి వద్ద పొందవలసినటువంటి సలహాలన్నీ పొందారు. ఇక మునులందరినీ వీడ్కొల్పి విరాటుని పట్టణం వైపు బయలుదేరారు. చాలా దూరం ఉంది, అడవిలో ప్రయాణం, దుర్గమమైన మార్గం, ఎంత నడిచినా తరగటం లేదు. అలా నడుస్తూ నడుస్తూ వెళ్తున్నారు. పాండవులకు శ్రమ అనిపించినా వాళ్ళు తట్టుకోగలిగారు. ద్రౌపది మాత్రం ఆ శ్రమను తట్టుకోలేకపోయింది. ఒక స్థితిలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితి ఆమెకు ఎదురైంది. ఆమె తన బాధను తమ భర్తలకు వివరిస్తూ ఇలా అంటుంది. దప్పి జనించే వ్రేళుల పుటంబులు పొక్కదునంగే గోళ్లలో చిప్పిల దొచ్చె నెత్తురులు చిత్తము నాకు కడున్ వశంబు కాదు అప్పురమిచ్చటచ్చటను ఆశల వచ్చితి ఎంత దవ్వకో ఇప్పటి భంగి ఒక్కడుగు నెగడుదానికి నోర్వనెమ్మెయిన్.
దప్పిజనించే దాహం వేస్తుంది. వ్రేళుల పుటంబులు పొక్కదొణంగే, వేళ్ల యొక్క ముడతలు బొబ్బలెక్కిపోయాయి. గోళ్లలో చిక్కులదొచ్చి నెత్తురులు, గోళ్లలోంచి రక్తం కారిపోతుంది. చిత్తము నాకు కడున్ వశంబు కాదు, నా మనసు ఇంకా నా వశంలో లేదు. అప్పురమిచ్చటచ్చటను ఆశల వచ్చితి, ఇదిగో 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 వచ్చేస్తుంది వచ్చేస్తుందని మీరు చెబితే చాలా దగ్గర అనుకుని ఆశతో వచ్చాను. ఎంత దవ్వకో, ఎంత దూరం అండి. ఇప్పటి భంగి ఒక్కడుగు నెగడు దానికి నొర్వనెమ్మేయును, నేను ఇంకొక అడుగు కూడా నేను ముందుకు వేయలేను, నేను నడవలేను అని తన యొక్క నిస్సహాయతని, తన బాధను తన భర్తలకు వివరించింది. ఈ పద్యం మరోసారి చూద్దాం. దప్పిజనించే వ్రేళుల పుటంబులు పొక్కదొణంగే, గోళ్లలో చిప్పిలదొచ్చే నెత్తురులు, చిత్తము నాకు కడున్ వశంబుగాదు, అప్పురమిచ్చటచ్చటను ఆశల వచ్చితి, ఎంత దవ్వకో ఇప్పటి భంగి ఒక్కడుగు నేగడు దానికి నొర్వనెమ్మెయు. నమస్కారం.